బ్రహ్మ విద్య - జీవుడు మరియు ఈశ్వరుడు శరణాగతి. జీవుడు ఆత్మ చేసేది లేదా జీవుడు చేసే ఏ పని అయినా, దాని కార్యకర్త ఆత్మలోనే ఉంటాడు అనే భ్రమను కలిగి ఉంటాడు. ఇది విద్యుత్ బిందువు బల్బు లేదా ఫ్యాన్ అనే భ్రమను పొందడం లాంటిది. నిజం ఏమిటంటే విద్యుత్ బిందువు శక్తిని మాత్రమే ఇస్తుంది, అంటే, రెండూ ఒకే విద్యుత్తును పొందుతున్నాయి, కానీ రెండూ వాటి వాటి సృష్టించబడిన శరీరాల ప్రకారం ప్రవర్తిస్తాయి. అంటే, ఆత్మ మానవ, రాక్షస, పక్షి మొదలైన వారి శరీరంలో ఉంటే, ఆ శరీరం మానవ, రాక్షస, పక్షి మొదలైన వాటిలా ప్రవర్తిస్తుంది. ఆత్మ విద్యుత్తులాగా తెలివికి మాత్రమే చైతన్యాన్ని ఇస్తుంది మరియు మిగిలిన పనిని బుద్ధి ద్వారా జరుగుతుంది, అది ఆ శరీరాన్ని సజీవంగా చేస్తుంది, శరీరం దాని స్వభావానికి అనుగుణంగా పనిచేస్తుంది. గురువుకు శరణాగతి పొందండి, ఆయన మాత్రమే దేవుని దివ్య జ్ఞానాన్ని ఇవ్వగలడు. దేవుని జ్ఞానం మోక్షానికి ద్వారం.